మాత్రం ఇక దేవుతాం ఇక.
అక్కడ గచ్చిబౌలి నాలుగు వందలు అనగానే ఇక్కడ నాలుగు వందలు గుర్తొచ్చేసి.
హలో ఓ పెద్ద మనిషి ఇట్లా.
అసలే మా రాజన్న తీస్తాడు, అసలే మా రాజు తీస్తాడు.
ఉమ్. నాకు కూడా కావాలి కవితలు.
అంటే చేనుల మీద ఉన్న పంటను మనం ఏం చేయలేం పరిస్థితి. కాపాడాలంటే సరే ఒక దగ్గర కోసింది అయితేనేమో కుప్ప పోసుకోవచ్చు, దాని మీద ఒక కవర్ వేసుకొని తడవకుండా చూసుకోవచ్చు. కానీ ఇది మనం ఎట్లా చేసినా అది ఇక అయింది. వర్షం రాక రాక వచ్చి రాళ్ళ వాన వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు. ఎవరు బాధపడకండి, ప్రభుత్వం నుంచి తప్పకుండా ఆదుకుంటాం. ఇప్పుడే తుమ్మల నాగేశ్వరరావు గారితో కూడా మంత్రి గారితో మాట్లాడినాం. వారు ఏమన్నారంటే ఎవరి చేనైతే పోయిందో వాళ్ళే పర్ఫెక్ట్గా రాయను. మన వాళ్ళు అక్కడ అక్కడక్కడ ఏమన్నా లేని వాళ్ళది రాసి, పోయిన వాళ్ళది రాసి, పోనోళ్ళ పోనోళ్ళది రాయకుండా రాసి పోయిన వాళ్ళది రాలేదనుకో ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా అందుబాటులో ఉండి అధికారులకు దగ్గరుండి ఎక్కడెక్కడ పోయిందో పంట వాళ్ళ తిప్పి వాళ్ళ పేరు, వాళ్ళ సర్వే నెంబరు, వాళ్ళ లొకేషను రాసి వాళ్ళ తొందరగా రాసి పెట్టండి. ఆర్డీఓ గారు లేట్ చేయకుండా అన్ని పనులు బంద్ చేసి ఇదే పని మీద
ములుగు వెంకటాపురం వాళ్ళని కూడా డిప్యుటేషన్ వేస్తారు.
అటేం లేదు అట్లా ఈ వెంకటాపురం ఓకే ఇవాళ వేసేయండి.
అటు లేదు.
ఈ మొత్తం తొందరగా రాసేసి ఆయన మంత్రి గారు కూడా ఇద్దామని చెప్పిండు. కాబట్టి లేదంటే జెన్యున్గా మీరు రాయండి దగ్గర ఉండి. ఎవరన్నా పంట నష్టం పోయిన వాళ్ళది రాయకుండా పోయిన వాళ్ళది రాసిరనుకో ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎవరికైతే బాధ ఉందో వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళకి ఎంతో కొంత సాయం అందించాలనేది మన ప్రభుత్వ లక్ష్యం.
హలో.
కాబట్టి తప్పకుండా నష్టపరిహారం ఇస్తాం.
హలో,
ఇక్కడ మీరు అందరు కూడా సహకరించి వాళ్ళతో ఉండి పేరు రాయించుకోండి, సరేనా?
ఆగు ఆగు, మాట్లాడుతున్నాను.
వాళ్ళు వచ్చి తిరుగుతారు, చేరు చేరు చేను చేను తిరుగుతారు.
సార్ ఇంకోటి అక్క నాలుగైదు ఇండ్లు రేకులు తెచ్చింది.
అవి కూడా రాస్తారు. ఎంఆర్ఓ గారికి చెప్పిన ఎంఆర్ఓ గారు తొందరగా రాసేయండి. అవి కూడా ఇమీడియట్లీ ఫోటోలు పంపించండి. ఏదన్నా ఉంటే కూడా తొందరగా పంపిద్దాము. ఎంఆర్ కలెక్టర్ ఆఫీస్లో ఎంత కొంత ఫండ్ ఉంటుంది, వాళ్ళకి ఏదైనా రేకులకు వాటికి ఇమీడియట్లీ ఇప్పిద్దాం. ఎక్కడ ఇండ్లది కూడా పెడదాం. తాత్కాలికంగా కూడా ఏదన్నా టార్పాలు అవి కొనుక్కోవడానికి ఇందిరమ్మ ఇళ్ళలో వేయాలి వాళ్ళ పేరు. ఓకే, మీ ఇలా గోవిందరావుపేట మండలం వాళ్ళందరూ ఇదే డ్యూటీలు ఉండాలి అధికారులు.
వేరే ఊర్లలో కూడా పోతే అన్న వేసేరా.
సరే అమ్మ, చేయిస్తాను నేను తప్పకుండా.